Andhra Pradesh కోనసీమ జిల్లా కె గంగవరం మండలం తామరపల్లి ఏపీఎస్ఆర్టీసీ మాజీ చైర్మన్ నెక్కంటి బాలకృష్ణ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రజలకు చాలా నష్టం జరిగిందని, రాష్ట్ర అభివృద్ధి ఎంతమాత్రం జరగలేదని, ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తే రాష్ట్రం అధోగతి పాలవుతుందని దయచేసి ప్రజలందరూ ఆలోచించి ఓటు వేయాలన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధి ఎంతో జరిగిందని, రోడ్లు, సాంకేతిక రంగాల్లో యువత భవిష్యత్, రామచంద్రాపురం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ని ఖచ్చితంగా గెలిపించుకోవాలని, Yanam bridge railway line Balayogi చలువ వలన వచ్చిందని, సుభాష్ అందరికీ అండదండగా ఉంటారని, ఉమ్మడి కూటమి తెలుగుదేశం జనసేన బీజేపీల ఉమ్మడి అభ్యర్థిని ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోవాలని, అప్పుడే మన Andhra Pradesh రాష్ట్రం సుభిక్షంగా సస్యశ్యామలంగా అభివృద్ధి జరుగుతుందన్నారు.
రాజ్యం ఏరియా ఇది. అత్యంత స్వభావం సున్నితమైన స్వభావం ఉన్న ఏరియా ఇది. ప్రజలందరూ కూడా సమస్యాత్మకాలు ఏ విధంగా లేకుండా ఆ సున్నితమైన మనస్సుతోటి ఎప్పుడు కూడా ముందుకెళ్తారు ఈ నియోజకవర్గం. అలా నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా దోచుకున్నారు. ఇటు శాండ్ కానీ, ఇంకోటి కానీ, మైన్ కానీ ఏదైనా వాళ్ళ హస్తాల్లోంచి తప్ప బయట ఎవడో చేసుకునే పరిస్థితి లేకుండా చేశారు. చట్టాల్లో పొందుపరిచిన విధానాలను కూడా పక్కకు తోసి వారు వ్యక్తిగతంగా అనుభవించారు. దయచేసి ఇప్పుడు సుభాష్ వాళ్ళ ఆటలు ఎవరు సాగనివ్వడం, అలాంటి వ్యక్తి వేరి కోరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరు మాట్లాడుకుని ఆ నిర్ణయాన్ని సుభాష్ ఇక్కడ రామచంద్ర నియోజకవర్గం ప్రవేశపెట్టింది. అదృష్టం ఏంటో అతను వచ్చినప్పటి నుంచి కూడా ఎక్కడా కూడా ఏ విధమైన మరి వ్యతిరేక గాలి లేకుండా అలాగే ఎలాగని ఏదైనా ఎక్కడో దిక్కిన ఎవరో ఒకరు అతను ఎలాగా అతను ఎలాగంటారు, అలాంటి పరిస్థితి కూడా ఎక్కడ ఏ తిరుగుబాటు లేకుండా ఒక ఊహించని విధంగా ఎవరు మాలాంటి నలభై సంవత్సరాల నుంచి చేసిన మేము రాజకీయాలు చేస్తున్నాం, ఎన్నో ఎలక్షన్లు చూసాం, ఎన్నో ఎలక్షన్లు పాల్గొన్నాం, ఎప్పుడు ఇలాంటి మరి ఊపిరిని మేము చూడలేకపోయాం. ప్రభంజనం ప్ర జనాన్ని ఏమయ్యా మీరా మీరా అని పేటలకు కానీ ఊళ్ళో కానీ బయట కానీ అందరిని పిలిచే విధానం చూసాం తప్ప మేము వచ్చి మీద పడి అతనితో సెల్ఫీలు తీసుకుంటూ అతను కన్నా ముందు నడుస్తున్న ఈ యువతను కానీ ప్రజానీకం కూడా చూస్తాం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. కాబట్టి ఇతను సుభాష్ అన్న వ్యక్తి అన్యాయానికి అడ్డంగా నిలబడతాడు, ఎవరు కష్టం వచ్చినా నిలబడతాడు, సామాన్య వాడికి అందుబాటులో ఉంటాడు. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా అతనికి పూర్తి సహాయ సహకారాలు ఇవ్వాలి మీరు. తద్వారా ఇప్పటికే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా దగ్గర దగ్గర ఇరవై వేల మెజార్టీ అని చెప్తున్నారు. రాబోయే రోజు దీన్ని డబల్ చేయవలసిన అవసరం మీ అందరి మీద ఉంది. దయచేసి భవిష్యత్తుని రామచంద్రపురం నియోజకవర్గాన్ని సమూహంగా ఒక మంచి మార్పు తీసుకురావాలని, ముందుకు తీసుకెళ్లాలని మీ అందరూ కోరుకుంటున్నాం. అదేవిధంగా మండపేట నియోజకవర్గం కూడా అక్కడ కూడా దందాలు మాని రాళ్ళు కొండలు గొట్టలు దోచేయకుండా అక్కడ కూడా మరి అక్కడ ఎన్డీఏ అభ్యర్థిని అతను కూడా జోగేశ్వరరావును కూడా గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకి, సోదర సోదరులకి, ఓటురాని యువత కూడా దీనికి నడుం కట్టి ఓటు దగ్గర నుండి ఓటు చేయించవలసిన తీసుకెళ్ళి ఓటు చేయించవలసింది కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎంచేత భవిష్యత్తు రాబోయే భవిష్యత్తు మీది కాబట్టి మీరు కూడా ఓట్లు రాలేదనేది కాకుండా మీ జీవితాల్ని మీ భవిష్యత్తు బాగు చేసుకోవాలంటే ఈ ఎన్డీఏలో పోటీ చేస్తున్న అభ్యర్థిని అందరూ కూడా గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే విధంగా ముఖ్యంగా జిఎంసి బాలయోగి, ఆయన కుమారుడు ఇవాళ హరీష్ మాధుర్, అతను బాలయోగి గారి బిడ్డగా పుట్టడం ఒక అదృష్టం. బాలయోగి గారు మనకు ఏం చేశారనేది మీ అందరికీ తెలుసు. అతను ఇంకొక సంవత్సరం బతుకుంటే ఈ కోటిపల్లి బ్రిడ్జి కంప్లీట్ అయిపోయింది. భగవంతుడు అన్యాయంగా ముందు తీసుకెళ్ళాడు. అది అప్పటి నుంచి ఇప్పటికి కూడా అలాగే ఉంది. ఆయన వేసిన బీజం, ఆయన పెట్టిన భిక్ష ఆ కోటిపల్లి రైల్వే బ్రిడ్జి. అలాంటిది ఈరోజు ఆ బిడ్డగా హరీష్ మాధుర్ వస్తున్నాడు. అతను తప్పకుండా వీళ్ళందరూ సహాయక సహకారాలతోటి కోటిపల్లి బ్రిడ్జిని పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైలు కోతతో పాటు ప్రైవేట్ మామూలు బ్రిడ్జిని కూడా నిర్మించాల్సిన అవసరం కూడా మేము తెలియజేశాం. తప్పకుండా రైల్వే బ్రిడ్జితో పాటు మామూలు బ్రిడ్జి కూడా పూర్తి చేస్తారు ఈ టర్మ్లో. దయచేసి రవేష్ హరీష్ మాత్రం కూడా యువకుడు, ఇలా అది ఇప్పుడున్న మన ఇతను కూడా సుభాష్ కూడా యువకుడు కాబట్టి ఈ కోనసీమలో సుబ్బరాజు గారు కానీ ఆనందరావు కానీ వీళ్ళందరూ కూడా యువకులు ఉన్నారు కాబట్టి అందరూ ఈ యొక్క బ్రిడ్జి విషయంలో కానీ అది కోనసీమ అభివృద్ధిలో కానీ అందరూ కూడా ముందుండి పనిచేసే వ్యక్తులే ఉన్నారు కాబట్టి దయచేసి ఈసారి డెఫినెట్ హరీష్ మాధురి కోనసీమలో పార్లమెంట్ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలవాలని మీ అందరూ కోరుకోవాలి. మీ మా అందరూ విన్నపం కూడా అది. అలాంటి వ్యక్తుల్ని మనం ముందు తీసుకెళ్తే ఆ బాలయ్య గారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. తప్పకుండా ఈ రా ఈ యొక్క పార్లమెంట్లో మంచి భవిష్యత్తు రాబోతుంది. Rail bridge, road cum rail bridge కాకుండా రోడ్డు బ్రిడ్జి, అదేవిధంగా రైల్వే బ్రిడ్జి తప్పకుండా పూర్తి అవ్వాలి ఈ నాలుగేళ్ళలో అనేది మా యొక్క సంకల్పం. అది తప్పకుండా తూచా తప్పకుండా అమలు జరుగుతుంది. ఆ విధంగా మీ అందరికీ నేను తెలియజేస్తూ వారికి కూడా మీ యొక్క అమూల్యమైన పవిత్రమైన సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించమని కోరుతున్నాను.